రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadi YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఒంగోలు గిత్త తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా ఇటిక్యాల మండలం మొగలిరావుల చెరువు గ్రామానికి చెందిన రఫీ గారు అనే రైతు సోదరుడికి చెందినది. ఈ గిత్త రెండు పళ్ళు వేసి 2 నెలల 12 రోజులైందని చెప్పారు. బండి లాగడం, అరకతోలడం వంటి పనులు 100% గ్యారంటీగా చేస్తుందని చెప్పారు. అన్ని వ్యవసాయ పనులు కుడివైపు మరియు ఎడమవైపు అలవాటు ఉందని చెప్పారు. రఫీ గారు ఈ గిత్తని అమ్మాలనుకుంటున్నారు. ధర 80,000 రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. అలానే వీరి దగ్గర 3 పాలపళ్ళ గిత్తలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా ఈ ఒంగోలు గిత్తని మరియు పాలపళ్ళ దూడల్ని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ అవ్వండి. గమనిక, వీరి ఊరు గద్వాల్ టౌన్ నుండి 14 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వీరి దగ్గర ఒంగోలు గిత్త మరియు పాలపళ్ళ దూడలతో పాటు 15 ఆవులు, 20 గేదెలు కూడా ఉన్నాయి. వీరిది పూర్తిగా వ్యవసాయ కుటుంబం. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు, పందిపి ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ని రైతులు అలానే గోవులంటే ఇష్టపడేవారు ఎక్కువగా ఫాలో అవుతూ ఉన్నారు. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి ఆవుల్ని రైతులకు అమ్ముకోవడం కోసం మన ఛానల్ని సంప్రదించండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.